అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకి వారి హక్కుగా అందాల్సిన ఆర్థిక ప్రయోజనాలను సకాలంలో ఎందుకు చెల్లించడం లేదని తెలంగాణ ప్రభుత్వాన్ని హైకోర్టు తీవ్రంగా ప్రశ్నించిందండి. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడు తన పదవీ విరమణ ప్రయోజనాల కోసం ఏడాదిగా ఎదురు చూసి అవి అందకపోవడంతో తీవ్ర మనోవేదనకు గురై మరణించినట్లు వచ్చిన వార్తా కథనం ఆధారంగా ఉన్నత న్యాయస్థానం ఈ వ్యవహారాన్ని సుమోటోగా విచారణకి స్వీకరించిందండి. ఇక ఇది ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనం చెల్లింపులో జరుగుతున్న జాపంపై జాప్యంపై తీవ్ర ఆందోళన అయితే రేకెత్తించింది. ఇక ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేసిన కొరపాటి పాండురంగయ్య గారు తన ఏడాది పదవీ విరమణ పొందారు గత ఏడాది. అయితే అప్పటి నుండి తనకి రావాల్సిన గ్రాట్యుటీ, పెన్షన్, కమ్యూటేషన్, సెలవు జీతం, నగదు, ఇతర బకాయిలు ఏవీ ప్రభుత్వం నుండి అందలేదు. ఈ ప్రయోజనాల కోసం అని ఆయన పలుమార్లు అధికారులను సంప్రదించినా, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోయింది. నిరంతర నిరీక్షణ, ఆర్థిక ఇబ్బందులు, ప్రభుత్వ ఉదాసీనత ఆయనను తీవ్ర మానసిక క్షోభకైతే గురిచేశాయని, అధికారుల నుండి సరైన స్పందన లేకపోవడంతో మరింత కుంగిపోయారని, చివరికి అదే ఆయన మరణానికి కారణమైందని ఓ ప్రముఖ దినపత్రికలో కథనం ప్రచురితమైందండి. ఈ విషయాన్ని అత్యంత తీవ్రంగా పరిగణించిన హైకోర్టు పత్రికా కథనాన్ని ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్గా పరిగణించి సుమోటోగా విచారణ చేపట్టిందండి. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ యారా రేణుకులతో కూడినటువంటి ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ జరిపింది. అసలు ఒక ప్రభుత్వ ఉద్యోగికి పదవీ విరమణ తర్వాత జీవనాధారమైన ప్రయోజనాలు ఎందుకు అందలేదు? ఈ జాప్యానికి కారణాలేమిటి? బాధ్యులెవరు? పదవీ విరమణ ప్రయోజనాలు అందక ఉద్యోగి మరణించే దుస్థితి ఎందుకు తలెత్తింది అసలు అన్న కోణంలో ప్రభుత్వాన్ని నిలదీసింది. ఈ పరిస్థితి పునః పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన చర్యలు ఏమిటో తెలపాలని కూడా ఆదేశించిందండి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, విద్యాశాఖ కమిషనర్, అకౌంటెంట్ జనరల్, ఏజీ తదితరులకి నోటీసులు కూడా జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ అఫిడవిట్లు దాఖలు చేయాలని కూడా ఆదేశించింది. తదుపరి విచారణను జూన్ నెలకి వాయిదా వేసిందండి. ఇక పదవీ విరమణ ప్రయోజనాలు చెల్లింపులో జాప్యం కేవలం ఈ ఒక్క కేసుకే పరిమితం కాలేదని, తెలంగాణలోనే కాకుండా ఏపీతో సహా పలు ఇతర రాష్ట్రాల్లో కూడా వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు ఇదే సమస్యతో బాధపడుతున్నారని పత్రికా కథనంలో పేర్కొన్నారు. రిటైర్మెంట్ తర్వాత రావాల్సిన డబ్బుల కోసం నెలల తరబడి, కొన్నిసార్లు సంవత్సరాల తరబడి కూడా ఎదురు చూడాల్సిన దుస్థితి నెలకొంది. తమ జీవిత చరమాంకంలో ఆర్థిక భరోసా కోసం, వైద్య ఖర్చుల కోసం ఎదురు చూస్తున్న ఎంతో మంది పెన్షనర్లు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేయలేక, అధికారుల నుండి స్పష్టమైన సమాధానం లభించక తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఇక తమ సర్వీసు మొత్తం ప్రభుత్వానికి సేవ చేసి విశ్రాంత జీవితంలో ప్రశాంతంగా గడపాలనుకునే సమయంలో హక్కుగా రావాల్సిన ప్రయోజనాల కోసం పోరాడాల్సిన రావడం అత్యంత బాధాకరమని పెన్షన్ల ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్ప తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయాలని, భవిష్యత్తులో ఇలాంటి జాప్యాలు జరగకుండా పటిష్టమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని వారు కోరుతూ ఉన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా రిటైర్డ్ ఉద్యోగులు మానసిక వేదనకి గురై ప్రాణాలు కోల్పోయే దుస్థితి ఏర్పడడం అత్యంత విచారకరమని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఉద్యోగ పెన్షన్ల సంఘాలు డిమాండ్ కూడా చేస్తున్నారు. ప్రభుత్వ సేవలో జీవితాన్ని వెచ్చించిన ఉద్యోగుల పట్ల ప్రభుత్వం బాధ్యతాయుతంగా మానవతా దృక్పథంతో వ్యవహరించాల్సిన అవసరాన్ని ఈ ఘటన మరోసారి నొక్కి చెబుతోంది. హైకోర్టు జోక్యంతోనైనా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని, మరణించిన ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుడిని ప్రధాన ఉపాధ్యాయుడి కుటుంబానికి స్థా తగిన న్యాయం జరుగుతుందని పెండింగ్ బకాయిల కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. వేలాది పెన్షనర్ల ఊరటైతే లభిస్తుందని ఆశిద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.